హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్యలో వచ్చిన అతి కొద్ది మంచి మెసేజ్ ఇచ్చే సినిమాలలో నేను చూసిన బెస్ట్ సినిమా రాయన్. ఈ రాయన్ అనే సినిమాకి హీరో, దర్శకుడు, నిర్మాత ధనుష్. ఈ సినిమా ఒక అంశం మీద ఆధారపడి ఒకే అంశాన్ని కేంద్రంగా చేసుకొని తీయబడింది. అదేంటంటే, తమ్ముడు పరాయివాడి పక్కన ఉన్నప్పుడు అన్న ఎంత బలవంతుడైనా, ఎంత తెలియకల్లవాడైనా కానీ ఇంటి గుట్టు బయట పెట్టిన తమ్ముడు శత్రువు వైపు ఉంటే అన్న ఓడిపోవడం ఖాయం, ఆ కుటుంబం నాశనం అవడం ఖాయం అనే విధంగా ఈ రాయన్ సినిమా మంచి సందేశాన్ని ఇస్తుంది. ఈ పాయింట్ మనకి పురాణాలలో, రామాయణంలో రావణ రామ యుద్ధంలో తెలుస్తుంది. రావణ తమ్ముడు విభీషణుడు ఇదే పాత్రను పోషించిండు. వీళ్ళిద్దరి మధ్య జరిగిందే ఈ కథ. అన్న వినాశనం కోసం, అన్న పదవి కోసం విభీషణుడు శత్రువు అయిన రాముడితోటి అన్న గుట్టును రాముడికి చెప్పి అన్నను నాశనం చేయడానికి తన పథకం పన్నుతాడు. అన్న ఎంత బలవంతుడైనా, ముల్లోకాలు సాధించిన గనుడైనా కానీ సొంత తమ్ముడు, రక్తం పంచుకున్నవాడు, తోడ పుట్టినవాడు అన్న బలహీనతను, అన్న బలాన్ని కూడా శత్రువుకి చెప్పి అన్నను నాశనం చేయడంలో పాత్ర పోషించిన తమ్ముడు అతని అటువంటి తమ్ముడే ఈ రాయన్ సినిమాలో కథ ఉంటుంది. సేమ్ అటువంటి తమ్ముల వల్ల, అటువంటి సోదరుల వల్ల ఎంతోమంది గొప్ప అన్నలైనా కానీ, గొప్ప కుటుంబాలైనా కానీ నాశనం అవుతాయి. తమ్ముడు తనవాడై ఉండి తనతో ఉంటే ఎంతమంది శత్రువులనైనా ఓడించగల రావణుడు ఆ తమ్ముడు శత్రువు వైపు ఉన్నప్పుడు తన బలాన్ని, తన బలహీనతలను శత్రువుకి పూసగుచ్చినట్టు చెప్పినప్పుడు రావణుడు గడ్డిపోసలా ఓడిపోవడం జరుగుతుంది. ఇక్కడ సోదరుడు వెన్నుపోటు ద్వారానే ఓడిపోయిండు. అదే విభీషణుడు రావణుడి వైపు ఉంటే రామాయణం మరోలా ఉండేదని కొంతమంది మేధావులు అనుకునేవారు. అయితే ఇక్కడ రాయన్ సినిమా కూడా సేమ్ ఇదే కేంద్రంగా చేసుకొని తీయబడింది. కానీ ఇక్కడ ఎక్కడా కూడా పురాణ కథలు, పురాణ ఆ పేర్లు ఎక్కడ వాడలే. కానీ లాస్ట్ ఫైట్లో రావణుని చూపిస్తూ, ఆయన పోస్టర్ని చూపిస్తూ ఈ సినిమా ఈ విషయానికి మనల్ని కనెక్ట్ చేస్తుంది. రామాయణం స్పష్టంగా తెలిసిన వాడు విభీషణుడు రావణుడికి ఎంత ద్రోహం చేశాడో తెలిస్తే ఈ సినిమా వాల్యూ తెలుస్తుంది.